Hello guys, welcome back to my YouTube channel. Hello everyone, this is Chaitanya and welcome back to my channel Chaitu Studio. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా a very big hi. I hope you all are doing good and safe.
నా ప్రీవియస్
వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు మేము రీసెంట్గా Singapore అండ్ మలేషియా ట్రిప్కి వెళ్ళొచ్చామని చెప్పి. సో ఈ రోజు అయితే సెంటోసా పార్క్ వెళ్ళబోతున్నాం అనమాట. Singapore వెళ్ళిన ప్రతి ఒక్కరూ సెంటోసాకి అయితే ఒక వన్ ఫుల్ డే కంపల్సరీ పెట్టుకుంటారు. One full day Sentosa and one full day Universal స్టూడియోస్కి అయితే పెట్టుకుంటారు. ఈ రోజు అయితే మేము సెంటోసాకి వెళ్ళబోతున్నాము. నేనైతే ఫస్ట్ టైం అలాంటి పార్క్ అయినా లైక్ అలాంటి థీమ్ ఉన్న వాటికి వెళ్ళడము నాకైతే చాలా కొత్తగా అనిపించింది. video ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ చాలా క్రేజీగా కూడా ఉంటుంది. సో హోటల్లోనే మాకు కింద బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ అయ్యి ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. చాలా ఐటమ్సే ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లో అయితే చాలా లైట్గానే ఉంటాయి, అసలు ఉండవు. బట్ it's okay, తినచ్చు, తినేలాగే ఉన్నాయి. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసి క్యాబ్ వస్తుందన్నమాట. సో అందుకని వెయిట్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇక్కడ టైం అంటే టైం, అసలు ఒక ఫైవ్ మినిట్స్ కూడా క్యాబ్ ఆగదు. వెయిట్ వెయిట్ చేస్తే మాత్రం వెయిటింగ్ ఛార్జ్ కూడా తీసుకోరనమాట, వెళ్ళిపోతారు. సో ఇక్కడ మేము కోకోనట్ వాటర్ తీసుకుందామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ స్టోర్స్ ఎలా ఉంటాయి అట్లనే చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. సో కరెక్ట్ టైంకి క్యాబ్ ఎక్కేసి మేమైతే వెళ్ళిపోయాం, స్టార్ట్ అయిపోయాం అనమాట సెంటోసాకి. ఒక వన్ అవర్ పట్టింది. బట్ travelling లో కూడా ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్, అసలు సీనిక్ వ్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రోడ్స్ అయినా గ్రీనరీ అయినా, అసలు Singapore అంటేనే విజిటింగ్ ప్లేస్ కదా, మస్ట్ విజిటింగ్ ప్లేస్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ సెంటోసా పార్క్ అయితే వచ్చాము.
సో
మీ అందరికీ డౌట్ రావచ్చు అసలు సెంటోసా అంటే ఏంటి అని అనేది. సో సెంటోసా అంటే అదొక ఐలాండ్ అనమాట. ఇప్పుడు మాల్దీవ్స్లో ఐలాండ్ కట్టి అక్కడ రిసార్ట్ స్టేస్ అదంతా ఉంటాయి కదా, same in the same way ఇది కూడా అంతే అనమాట. సెంటోసా అంటే ఒక ఐలాండ్, ఎండ్లెస్ డిస్కవరీ. అంటే అసలు అందులో ఎన్ని ఉంటాయంటే బీచెస్ ఉంటాయి, sun, sand, walkings, luxury hotels, adventures, every కార్నర్కి different different kind of thing లా పెట్టారనమాట. సో అందుకే మనం పైనుంచి కేబుల్ కార్ నుంచి వెళ్తుండగా కూడా కింద ఐలాండ్ మొత్తం కనిపిస్తుంది మనకి. ఫుల్ అంటే ఫుల్ అంటే వాటర్ గేమ్స్ ఉంటాయి, చాలా వాటర్ గేమ్స్ అవైలబుల్గా ఉంటాయి. కిడ్స్తో వస్తే మాత్రం పండగనే. అసలు కరెక్ట్గా చూడాలంటే సెంటోసా మొత్తం టూ డేస్ పడుతుంది కంపల్సరీ. బట్ మాకు టైం లేక మేము వన్ డేలోనే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో యాజ్ యూజువల్లీ ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా కేబుల్ కార్స్లోనే వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే మేము సెంటోసాకి ఎంట్రీ అవ్వడంతో కేబుల్ కార్ ఆల్రెడీ మా ప్యాకేజ్లో బుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి కేబుల్ కార్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఒక్కొక్క కేబుల్ కార్ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కోసారి ఒక్కో ఎక్స్పీరియన్స్ అనమాట. మస్తు ఉండే. కాకపోతే హైట్స్ నుంచి వెళ్తారు, సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారు, బట్ మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం అలా భయం వేస్తుంది, బట్ ఫస్ట్ టైం ఎక్కితే అలా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి అలవాటు అయిపోతుంది అనమాట. సో సెంటోసాలో కొన్ని ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కూడా కేబుల్ కారే. అండ్ ఆ ప్లేస్ నుంచి నెక్స్ట్ ప్లేస్ వెళ్ళడానికి కూడా మనకు అక్కడ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి, కేబుల్ కార్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మన ఇష్టం, మనం దేంట్లో అంటే దాంట్లో వెళ్ళిపోవచ్చు, ఇంక్లూడింగ్ విత్ our booking అనమాట. మనం ఏది బుకింగ్ చేసుకుంటే దాంట్లో వెళ్ళొచ్చు అనమాట. అసలు ఎంత పెద్ద ఐలాండ్ అంటే మనకి ఇక్కడ బస్కి స్టాప్ స్టాప్కి దిగి మనం ఏదో ఒక ఎక్కడికో ఒకడికి వెళ్తాం కదా, సేమ్ అలాగే అక్కడ స్టాప్ స్టాప్కి ఒక అడ్వెంచర్ ఉందన్నమాట. అసలు చాలా చాలా బాగుంది. నాకైతే నా డ్రీమ్ అనమాట మేడమీ టుసాడ్స్ ఒక్కసారన్నా చూడాలి అని. సో మేడమీ టుసాడ్స్ అంటే మన సెలబ్రిటీస్ ఫేమస్ వాళ్ళందరూ వ్యాక్స్ స్టాచ్యూస్ చేసి పెడతారు కదా, సో ఈ సెంటోసాలోనే ఇంక్లూడ్ అయ్యి ఉందన్నమాట Madame Tussauds Singapore. So this video is all about Madame Tussauds Singapore and Sentosa park అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, video ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ Singapore కి ప్లాన్ చేసుకునే వాళ్ళకైతే వన్ డేలో ఎట్లా ప్లాన్ చేసుకోవాలి మంచిగా సెంటోసాలో అనేది అయితే చూపించబోతున్నాను. సో ఇక్కడ రాగానే కరణ్ జోహార్, శ్రీదేవి గారి స్టాచ్యూ అయితే ఫస్ట్ ఫస్టే కనిపించింది. బాగుండే, అసలు రియల్గా చూసినట్టే అనిపించింది. నేను ఏదో ఆర్టిఫిషియల్గా ఉంటుంది అనుకున్నాను కానీ లేదు, రియల్గానే ఉంది. ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కరణ్ జోహార్ గారు యాంకరింగ్ కదా, సో తనకి సెట్ అయ్యే బ్యాక్గ్రౌండ్ వెనకాల అట్లా సెట్ చేశారనమాట. సో ఏ హీరో ఏ హీరోయిన్కి ఫేమస్ సాంగ్ ఏదైతే ఉంటుందో దాని బ్యాక్గ్రౌండ్తోనే దాని థీమ్తోనే సెట్ చేశారనమాట మొత్తము. సో ఇక్కడ మేము డ్యాన్స్ చేస్తుంటే అక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ డ్యాన్స్ వేసుకుంటున్నాం కాసేపు అలా. సో కమింగ్ టు కాస్ట్, ఇక్కడ ఒక థౌజండ్ థీమ్స్ ఉంటే థౌజండ్ అడ్వెంచర్స్ మనం చేయొచ్చు అని అనుకుంటే దాంట్లో మహా అంటే వన్ డేలో మనం ఒక ట్వంటీ చేయగలుగుతాం, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్. అది కూడా చాలా కష్టం మీదనే, లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి అయిపోతుంది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. అండ్ మేము ఏం చేసామంటే చాలా మటుకు ఫేమస్వి ఏవేవైతే ఉన్నాయో అవైతే కవర్ చేయడానికి ట్రై చేసాము. లైక్ ఫారెన్కి వెళ్ళి ట్రై చేయాల్సినవన్నీ అయితే మేము ట్రై చేసేసామన్నమాట. సో ఇక్కడ కాస్ట్ కూడా అన్నీ మన దాంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది వద్దు, వేరే ల్యూజ్ రైడ్ ఎక్కాలని ఉంది, ఈ ఈ స్కై లైన్ ఇంకా అది వద్దు అని అనుకున్నారనుకోండి, దానికి ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి అక్కడ ఎంక్వైరీ చేసే వాళ్ళ దగ్గర కనుక్కొని మనం బుక్ చేసేసుకోవాలి. అండ్ ప్రతిదీ కూడా స్లాట్ టైమింగ్స్ ఉంటాయి, మనం డైరెక్ట్ పోయి మాత్రం వెళ్ళలేమన్నమాట.
ఇదొక పాయింట్. అండ్ నైన్టీన్ హండ్రెడ్ నుంచి అప్పుడు Singapore కాలం ఎలా ఉండేది, ఈకలతోని like మనం ఇంకుతో ఇట్లా రాసేవాళ్ళం కదా పెన్స్తో పేపర్స్ మీద. సో అవి, ఇంకా వాళ్ళు రైస్ ఎలా పండించేవాళ్ళు, ఇవన్నీ కూడా like అప్పట్లో షాప్స్ ఎలా ఉండేవి Singapore లో, తోలుబొమ్మలాటలు, ఇంకా పాతకాలం నాటివన్నీ కూడా ఇక్కడ ఈ మ్యూజియంలో పెట్టారు మేడమ్ తుస్సాడ్స్లోనే. సో మీరు చూస్తున్నట్టు నేను అందరు సెలబ్రిటీస్ని తీయడానికే, కవర్ చేయడానికే ట్రై చేస్తాను. అండ్ ఆల్సో ఒకప్పుడు ఇలా ఉండేదన్నమాట. అంటే మిషన్ కుట్టే వాళ్ళు కూడా ఎలా ఉండేవాళ్ళు, అప్పట్లో మన వాళ్ళ క్లోతింగ్ ఎలా ఉండేది, ఇలా మూవీస్ లేని టైంలో ఇలా తోలుబొమ్మలాటలు ఆడేవాళ్ళు కదా. సో అలా అనమాట. ఎయిటీన్ నైంటీస్లో కూడా Singapore ఎలా ఉండేది అండ్ ఇప్పుడు ఎలా అయింది అనే డిఫరెన్షియేషన్ ఈ మ్యూజియంలో అయితే మొత్తం పెట్టేశారనమాట. Singapore is number one world's అసలు అప్కమింగ్, అసలు టెక్నాలజీ మనకంటే ఏంటి తెలియక ముందు నుంచే వీళ్ళు చాలా అంటే చాలా అడ్వాన్స్డ్ ఉన్నారు. అసలు ఎంత బాగుంది అని అంటే నిజంగా చెప్తున్నాను, hats off to their knowledge, hats off to their technology. అందరూ కూడా కష్టపడే వాళ్ళే. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ కాస్ట్ ఆఫ్ లివింగే చాలా చాలా ఎక్కువ.
సో ఇంకా
ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే పాతకాలం ఎప్పుడెప్పుడో అసలు ఫస్ట్ ఫస్ట్ టీవీస్, టెలివిజన్ ఎలా ఉండేది అసలు ఏంటి అనేది కూడా దాని కలెక్షన్ కూడా చాలా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతైనా ఓల్డ్ is gold అనిపించింది. అప్పుడే అసలు చాలా అంటే చాలా బాగుండే. పాత సైకిల్స్, పాత టీవీస్, ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ మ్యూజియంలో పెట్టి విజిబుల్గా చేశారనమాట. like ఒకప్పుడు ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా అయ్యింది, ఇంతలా టెక్నాలజీ ఫార్వర్డ్ ఉంది ఇప్పుడు అనేది మాత్రం క్లియర్గా చూపించారు ఈ మ్యూజియంలో. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఒకప్పుడు ట్రాన్స్పోర్టేషన్ మనకి అవన్నీ లేనప్పుడు బోటింగ్సే కదా. సో అప్పుడు బోట్స్ ఎలా ఉండేవి కూడా, చెక్క బోట్స్ అనేది కూడా ఒక రైడ్ లాగా అలా తీసుకెళ్ళి మాకు చూపించారనమాట. బోట్ కూడా చాలా బాగుంది. ఆ రైడ్ కూడా కొంచెం డిఫరెంట్గా థీమ్ అనేది ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు కొంచెం ఆ ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది, Singapore ఫ్లేవర్ అనమాట. మంచిగా అనిపించింది. ఇంకా కిడ్స్తో అయితే ఇంకా మంచిగా వెళ్ళొచ్చు, మనం కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, కొత్త కొత్త న్యూ థింగ్స్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు అనమాట. మేము వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక మ్యూజిక్ కూడా వేశారు దానికి సెట్ అయ్యేటట్టుగా, చాలా బాగుండే. అసలు కెమెరాస్ అలౌ లేదు, బట్ నేను ఇంకా video కోసం అని తీయడం జరిగిందనమాట. Finally the interesting part is here guys. నేనైతే ఎప్పుడెప్పుడు మన టాలీవుడ్ సెలబ్రిటీస్ని, వ్యాక్స్ స్టాచ్యూస్ని చూద్దామా అని అనుకుంటున్నాను. మెల్లి మెల్లిగా ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఇది ఒక ఆర్డర్లో పెట్టారు. like ఫస్ట్ ఎంట్రీ అవ్వడంతో బాలీవుడ్ సెలబ్రిటీస్ని పెట్టారు. సో నెక్స్ట్ Singapore సిటీని చూపించారనమాట. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అని చెప్పేసి. నెక్స్ట్ అలా నడుచుకుంటూ వచ్చి కొంచెం బోట్ రైడింగ్స్లో, మిడిలో కూడా నడుచుకుంటూ రాకుండా అలా బోట్ రైడింగ్స్లో వెళ్ళడం కానీ అలాంటివన్నీ చేశారనమాట. సో నెక్స్ట్ ప్రెసిడెంట్, గాంధీ తాత వీళ్ళందరినీ వ్యాక్స్ స్టాచ్యూస్ పెట్టారు. నెక్స్ట్ ఇక్కడికి రాగానే sports category అన్నమాట.
Yeah.
Here is Sachin Tendulkar. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కమెంట్స్లో అయితే కమెంట్ చేయండి. విరాట్ కోహ్లీ స్టాచ్యూ దగ్గర నేనైతే ఫొటోస్ దిగాను ఫుల్గా. ఆబ్వియస్లీ విరాట్ కోహ్లీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. నేనైతే మా తమ్ముడు కోసమే video తీసాను, ఆ క్లిప్ పంపిద్దామని చెప్పేసి. సో చాలా happy గా అనిపించింది. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో I don't know, but లైవ్లో మాత్రం నిజంగానే ఉన్నట్టు కనిపించారు. కొంతమంది బాలీవుడ్ సెలబ్రిటీస్ని కూడా ఇక్కడ మెయిన్ మెయిన్ దగ్గర ఇలా పెట్టారనమాట, అవార్డ్స్ తీసుకున్నట్టు ఇలా. ఫైనల్లీ అనుష్క శర్మ, విరాట్ కోహ్లీని స్పోర్ట్స్ కేటగిరీలో అండ్ అనుష్క శర్మని బాలీవుడ్ కేటగిరీలో పెట్టేశారనమాట. సో వీళ్ళందరినీ కూడా మంచి మంచిగా పెద్ద పెద్ద అవార్డ్స్ వచ్చిన వాళ్ళందరినీ ఒక సైడ్ పెట్టారు. సో ఫైనల్లీ మహేష్ మహేష్ బాబు, నాకైతే ఇక్కడ ఒక్కటే డైలాగ్ గుర్తొచ్చింది, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు. ఇదే డైలాగ్ గుర్తొచ్చింది. కానీ చాలా చాలా బాగున్నారు మహేష్ బాబు గారు. హ్యాండ్సమ్, ఎప్పుడైనా హ్యాండ్సమే, ఇప్పుడు కూడా హ్యాండ్సమ్గానే ఉన్నారు, చాలా బాగున్నారు. సో అలా హాలీవుడ్ సెలబ్రిటీస్ నాకు ఎక్కువ తెలియదు కాబట్టి నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. బట్ మీకు నేను వీడియోలో చూపించింది ఎవరైనా తెలుసుంటే కమెంట్స్లో చెప్పేయండి. ఇక్కడ Singapore లో మనకి ఇండియాలో పానీపూరి బండిలు ఎలా ఉంటాయో గల్లీ గల్లీకి అక్కడ పాములు అలా ఉంటాయి. ఇదైతే ఆల్బెనో పైథానీ అంట దీని పేరు. వామ్మో, అసలు ఎండ్ ఆఫ్ the day అది స్నేక్. నాకైతే ఎంత భయం వేసిందో, నేను వేసుకోలేదు, బట్ ఇంకా వేరే వాళ్ళు వేస్తుంటే మీకు చూపించడానికి video తీసాను అంతే. చాలా అంటే చాలా బరువు ఉంది అది, చాలా ఓల్డ్ అంట కూడా స్నేక్. దాని పేరు మిస్టర్ బీన్ అంట ఆ తాతగారు చెప్తున్నారు. సో అగైన్ మీరు ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు ఒక కేబుల్ కార్ రైడ్ చూసారు కదా, నెక్స్ట్ ఇది రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంకొక కేబుల్ కార్ రైడ్ అనమాట. మనకి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారు, హెల్మెట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇచ్చారు. సో ఈ రైడ్లో ఎలా ఉంటుందంటే ఫస్ట్ లెవెల్లో మనకి ఇక్కడ కాళ్ళ మధ్యలో పెట్టుకోవడానికి సపోర్ట్ ఉంది కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు. సో సెకండ్ లెవెల్లో ఏంటంటే ఆ సపోర్ట్ ఉండదు అండ్ ఇంకా హైట్కి వెళ్ళిపోతాం అనమాట. సో థర్డ్ లెవెల్ కూడా ఉంటుంది, మనం ఎన్నిసార్లు రైడ్ చేయాలనుకుంటే అన్నిసార్లు రైడ్ చేయొచ్చు. బట్ వ్యూ అయితే స్పెక్టాక్యులర్స్ అసలు. కింద చూడండి ఐలాండ్ మొత్తంలో గూడ్స్ అండ్ సర్వీసెస్ అటు ఇటు వెళ్తూనే ఉంటాయి ఊరికి. అసలు Singapore అంటేనే ట్రాన్స్పోర్టేషన్ అసలు ఫుల్ ఉంటుంది, సీ ట్రాన్స్పోర్టేషన్, ఇంకా మనకి మ్యారిటైమ్ ట్రాన్స్పోర్టేషన్ ఇంకా మొత్తం కూడా. మీరు ల్యూజ్ రైడ్ చూసారు కదా, ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. రైడ్స్ అయితే కంటిన్యూగా ఫ్లో ఉంటుంది. మనకేమన్నా అయినా కూడా వెంటనే రావడానికి అక్కడ అంబులెన్సెస్ అన్నీ కూడా రెడీగా ఉంటాయి అన్నమాట. నేనైతే నా ఫోన్ కింద పడుతుందని భయమైనా కూడా video తీశాను గైస్ మీ గురించి. So please like to my channel and subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఏదైనా రైడ్ ఇంతలా ఎంజాయ్ చేశానంటే ఈ ల్యూజ్ రైడే. నాకైతే ఎంత బాగా నచ్చిందో ఇదైతే. నా నా బండి చాలాసార్లు ఆగిపోయింది, but anyway no problem guys, I literally enjoyed this ride so much. Luge ride కూడా మేము టూ టైమ్స్ చేసామన్నమాట. మళ్ళీ థర్డ్ టైం అలో లేదు, ఇంకా మాకు టైం కూడా లేకుంటుండే. ఇదైతే బాగుంది రైడ్, చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు ఒక్కొక్కరు. బట్ ఇంకా నేనైతే కింద ఎక్కడ పడిపోతాను అని మెల్లిమెల్లిగా వెళ్ళాను అనమాట. అండ్ ఇక్కడ పెయింటింగ్స్ జరుగుతున్నాయి. మన ఫేస్ మీద, హ్యాండ్ మీద different kind of paintings promotion అనమాట. మనందరికీ వేస్తున్నారు. లైక్ ఇక్కడ పెయింటింగ్స్ వేస్తున్నారు అని చెప్తే ప్రమోషన్ జరుగుతుంది కదా, సో అక్కడ అందరికీ పెయింటింగ్స్ వేస్తున్నారు. యాజ్ యూజువల్లీ మా హస్బెండ్ రెస్ట్ తీసుకుంటున్నారు, పడుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా పడుకోవడము ఒక పార్ట్ కాబట్టి అక్కడ పడుకుంటున్నారు కాసేపు. సో చూసారు కదా, చాలా బాగా వేసింది ఈ అమ్మాయి పెయింటింగ్ కూడా, మంచిగా ఉంది, బాగుంది. కాకపోతే నీట్గా వేశారు. సో ఇంకా సెంటోసాలో వన్ ఫుల్ డేలో మేమైతే చాలా ప్లేసెసే కవర్ చేసాం. చాలా అడ్వెంచరస్ గేమ్స్ ఆడాము, ఫోర్ డి అడ్వెంచర్ చేసాం, చాలా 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 న్యూ థింగ్స్ తెలుసుకున్నాం. మేడమ్ టుసాడ్స్ మొత్తం తిరిగాము. మా వన్ ఫుల్ డే మాత్రం మేమైతే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫైనల్లీ సెంటోసాలో ఉన్న వాళ్ళంతా వెయిట్ చేసేది ఈ నైట్ షోకి అనమాట. ఈ షో అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అసలు. మొత్తం వాటర్ గేమ్ షో, అసలు థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు అక్కడ. మన ముందు షో జరుగుతుంది, ఇది వన్ అవర్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ షోని కూడా ఎండ్ చేసేసి మేమైతే ఈ రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఫైనలీ మా డే vlog ఇలా అయింది. I hope మీకు అందరికీ ఈ video నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, comment and subscribe to my channel Chaitu Studio. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి, సో that నేను ఇలా video పెట్టగానే మీకు అలా వచ్చేస్తుంది. Thank you so so much guys for watching this video and love you all. Bye bye. A very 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 happy day with a happy mood అనమాట. మా డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. Bye bye guys.